అల్లూరి జిల్లా పాడేరులో రాజకీయ వేడి రాజుకుంది. అధికార పక్షంపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు తీవ్ర ఆరోపణలు చేశారు. శనివారం పాడేరులోని వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గిరిజనుల అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని మండిపడ్డారు. 5 నియోజకవర్గాల్లోని పాఠశాలలో ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టకపోవడం విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తుందన్నారు. గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గిరిజనుల ఆరోగ్యానికి, సంక్షేమానికి ఇచ్చిన ప్రాధాన్యతను గుర్తు చేస్తూ ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గిరిజనులకు ఎలాంటి అభివృద్ధి పనులు చేయడం లేదని, ప్రభుత్వం తక్షణమే దీనిపై దృష్టి పెట్టారని డిమాండ్ చేశారు.
మాకు ఉన్నటువంటి స్కూల్స్లో 5 మండలాలకు సంబంధించి 80 స్కూల్స్లో ఈరోజు టీచర్స్ లేరు. అంటే విద్యా వ్యవస్థని మేము ఉన్నత శిఖరాల్లో మేము కూర్చోబెడతాం, విద్యా వ్యవస్థని మెరుగుపరుస్తామని చెప్పేసి అని ఈరోజు అనేక రకాల మాటలు మీరు మాట్లాడుతున్నారు. కానీ గిరిజన ప్రాంతంలో ఎక్కడ చూసినా సరే ఈ విద్యార్థులు చేయాలనుకుంటున్నాం. మాకు జీకే వీధి మండలంలో నేలజర్త అనే ఒక స్కూల్లో, ఆ స్కూల్లో సుమారు 126 మంది విద్యార్థులు ఉన్నారు. కానీ అక్కడ టీచర్ లేరు. అంటే ఎగ్జాంపుల్ ఇగోండి, ఇలాంటి పరిస్థితులు ఇంతమంది ఇవ్వండి.
కుమరవరం పంచాయతీ నేలజర్త గ్రామం. నా పేరు మార్కురాజు. ఈఏలో రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తున్నాను. ఈరోజు నేలజర్త స్కూల్ పిల్లల్ని మీరు చూస్తున్నారు. ఏంటంటే జూన్ 12వ తారీఖు స్కూల్ ఓపెనింగ్ అయ్యి ఇప్పటికి 4 నెలలైనా సరే స్కూల్కి టీచర్
ఇప్పుడు 126 మంది పిల్లలు ఉన్నారు. కనీసం ఇప్పుడు ఒక టీచర్ని కూడా నియమించలేని పరిస్థితుల్లో ఈరోజు మీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఇక్కడే కాదు, ఒక నేలజర్తే కాదు, మా ఒక నియోజకవర్గంలో 80 స్కూల్స్లో ఈరోజు టీచర్స్ లేరంటే నిజంగా ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారో ఒకసారి ఆలోచించుకొని ఖచ్చితంగా ఈ విద్యార్థులు ఎక్కడైతే టీచర్స్ లేని పాఠశాలలు ఉన్నాయో ఖచ్చితంగా మీరు నియమించి మీరు వాళ్ళకి మంచి చేయాలని చెప్పేసి అని మిమ్మల్ని కోరుతున్నాను. ఇటీవలే ఈ కూటమి ప్రభుత్వ హయాంలో షైనింగ్ స్టార్స్ అంటే ఎవరైతే మెరుగైన మార్కులు ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులు, అంటే నీట్లో కానీ అలాగే ఐఐటిలో కానీ ఎవరైతే ఎక్కువ మార్కులు సాధించారో వాళ్ళకి సన్మానం చేసినటువంటి మీరు ఆ రోజు నారా లోకేష్ గారు కానీ అలాగే మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు, మీరు ఆ రోజు వాళ్ళకి మేము మీరు పేద విద్యార్థులు కాబట్టి మీకు అండగా ఉంటాం, మీకు ఒక్కొక్కరికి 50,000 రూపాయలు చొప్పున మేము చెల్లిస్తాం, మీకు ప్రతి ఒక్కరికి ల్యాప్టాప్లు ఇస్తామని చెప్పేసి అని కూడా ఆ రోజు మీరు చాలా మాటలు చెప్పారు. కానీ విద్యార్థులు ఏదైతే విద్యాలయాల్లో వాళ్ళు చేరారు. కానీ ఇప్పటి వరకు మీరు ఇచ్చినటువంటి మాటలైతే ఇంకా గాల్లోనే చక్కర్లు కొడుతుంది. కానీ మీరైతే వాళ్ళకి చేసినటువంటి ఏమాత్రం కూడా న్యాయం చేయలేదని చెప్పేసి అని కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నాం. కాబట్టి మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో మంచి మార్కులు సాధించిన వారికి మీరు చేతనైనైతే సాయం చేయండి అని చెప్పేసి అని కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నాను. పైగా ఆ 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో అప్పచెప్పడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా తిప్పికొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని కూడా మేమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా మిమ్మల్ని ఎక్కడ కనిపించినా సరే తరిమి కొట్టే రోజులు త్వరలోనే ఉన్నాయి. మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా తరిమి తరిమి కొడతారని చెప్పేసి అని కూడా మీకు హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా గిరిజన ప్రాంతంలో కట్టించినటువంటి మెడికల్ కాలేజీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 60 నుంచి 70% పనులు శరవేగంగా పూర్తి చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వాన్ని. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మెడికల్ కాలేజీ పనులన్నీ కూడా నత్తనడకన సాగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. పైగా అక్కడ నియమించాల్సినటువంటి ఈ ఉద్యోగులు 256 పోస్టులు ఉంటే మీరు జనరల్ నోటిఫికేషన్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు మీ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులందరికీ కూడా మేలు చేయాలని మీరు కోరుకుంటే ఇక్కడ ఆ జనరల్ నోటిఫికేషన్ రద్దు చేసి ఇక్కడ కేవలం ఇక్కడ ఉన్నటువంటి గిరిజన నిరుద్యోగుల చేత అది భర్తీ చేయాలి, అర్హులైనటువంటి నిరుద్యోగుల చేత అది భర్తీ చేయాలని చెప్పేసి అని కూడా మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం.